రైతు పండగకు అశేషంగా తరలి వచ్చినటువంటి మా రైతన్నలకు రైతు బిడ్డలకు రైతు కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు పాదాభివందనాలు ఈ రైతు పండగ ఈ నగర్ మట్టి బిడ్డ ప్రజానాయకుడు మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రతి రైతు సంతోషంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో వారు తీసుకున్నటువంటి అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులలో భాగంగానే ఈ రోజు దేశంలో దేశంలో ఏక కాలంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మట్టి బిడ్డ రాజ్యం ఏలుతున్నటువంటి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రైతన్నలందరూ ఒక్కసారి ఆలోచించండి ఎప్పుడైతే రైతు రుణమాఫీ స్టార్ట్ చేసినామో మరి మూలకున్నటువంటి నాయకులు వచ్చి రైతులను రెచ్చగొట్టే పని చేసిరు అయ్యా నేను అడుగుతా ఉన్నా ముప్పై వేల కోట్ల రుణాలు మాఫీ ఎందుకు చేయలేదని ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారే మరి సంవత్సరాలలో సంవత్సరాలలో మీరెందుకు ఈ ముప్పై వేల కోట్ల భారం రైతుల మీద ఉంటే ఎందుకు మాఫీ చేయలేదని నేను అడుగుతా ఉన్నా ఈ ముప్పై వేల కోట్ల భారం కాంగ్రెస్ ఇచ్చిన భారమా ఈరోజు వచ్చి సంవత్సరం తిరగక ముందే మరి పద్దెనిమిది వేల కోట్ల రుణాలు మాఫీ చేసినాం కానీ బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు వాళ్ళు చేసింది ఐదేళ్లలో కేవలం పదకొండు వేల కోట్ల రుణాలే కానీ మన సీఎం మన ప్రభుత్వం మరి ఇరవై ఐదు రోజులలో ఇప్పటికే చేయడం జరిగింది కాబట్టి ఒకదికు అప్పులు ఒక దిక్కు సంక్షేమం ఈ రోజు నేరుగా నేరుగా లై రైతుకు లాభం అవుతుందంటే సన్నవాడ్లు కొనడం తోటి కౌలు రైతుల యొక్క అకౌంట్లలో కూడా డైరెక్ట్ గా డబ్బులు పడుతున్నాయి ఆనాడు ఉచిత కరెంటు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టింది వైఎస్ఆర్ గారు ఆనాడు సోని గారి ఆదేశం మేరకు ఏక కాలంలో దీర్ఘకాలిక రుణాలను మరి తాత్కాలిక రుణాలను కూడా మాఫీ చేసింది కూడా ఆనాడు కాంగ్రెస్ ఈ రోజు కూడా ఆ ఘనత కాంగ్రెస్ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీరు అర్థం చేసుకోవాలి ప్రశ్నించాలి మీరు పదేళ్లలో ఎందుకు ఏకకాలంలో ఒక్క లక్ష కూడా రుణమాఫీ చేయలేదయ్యా ఈ రోజు దొంగ డ్రామాలు వేస్తున్నారు ఈ రోజు ప్రజా ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలను ఎందుకు అడ్డుకుంటున్నారు అని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది ఊరంతా అప్పులు చేసిపోయినట్టుగా అన్ని శాఖలలో అప్పులే ఉన్నాయి సర్పంచ్ అప్పులు ఇవ్వలేదు రైతుల మీద ముప్పై వేల కోట్ల రూపాయలు రుణభారం పెట్టిపోయిండు అదే విధంగా ఉచిత విద్యుత్ ఇచ్చిన అని చెప్పిండు అరవై వేల కోట్ల రూపాయలు మరి ఉచిత విద్యుత్ బకాయిలు ఈరోజు కట్టకుండా అప్పు మిగిల్చిపోయింది ఎవరో నేను అడుగుతున్నా కాబట్టి వాస్తవాలను నిజాలను తెలుసుకోండి ఈ ప్రజా ప్రభుత్వాన్ని దీవించండి అని మీ అందరికీ కోరుకుంటూ జై జవాన్ జై కిసాన్